కష్టం, ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు మనం సహాయం చేయాలి. త్యాగం, ఎందరో మహానుభావులు మన దేశం కోసం వాళ్ళ ప్రాణాలని త్యాగం చేశారు.
మంచి, మనం ప్రతిరోజు మంచి పనులు చేయాలి. క్రమశిక్షణ, టీచర్ విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పిస్తుంది.
విశాలం, మా బడి చాలా విశాలంగా ఉంటుంది. సుఖం, ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో జీవించాలి.
గురు గురువు మేము ప్రతిరోజు గురువుకి నమస్కారం చేస్తారు. కల్పవల్లి, మా అమ్మ నాకు కల్పవల్లిగా ఉంటుంది.
గదులు, మా పాఠశాలలో గదులు పెద్దవిగా ఉంటాయి. జ్ఞానం, మా ఉపాధ్యాయులు మాకు మంచి జ్ఞానం ఇస్తారు. ఆ విషయాలు మేము విషయాలు నేర్చుకుంటాము. సరదా, మేము ప్రతి పండుగను సరదాగా జరుపుకుంటాము. చెట్లు, అశోక చెట్లు నాటించాను. వానలు, వాన వల్ల పంటలు బాగా పండుతాయి. పెద్దలు,
మనం పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి. ఇష్టం, మనం ఏదైనా పని ఇష్టంగా చేయాలి.
మిలమిల, ఆకాశంలో నక్షత్రాలు మిలమిల మెరుస్తాయి. వేడుకలు, మేము మా పండుగని ఎంతో జరుపుకుంటాము.
వేడుక తాత, మా తాత ప్రతిరోజు కథలు చెప్తాడు. సంతోషం, మనము ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. పొదుపు, మనం డబ్బులని పొదుపు చేయాలి. దయ, మనము ప్రతి జీవిని దయతో చూడాలి.
స్నేహం, మనం అందరితో స్నేహంగా ఉండాలి. ప్రతిబింబం, అద్దంలో నా ప్రతిబింబం కనిపిస్తుంది.
జంతువు జంతువులు అడవిలో జంతువులు నివసిస్తాయి. తెలివి, మనం ప్రతిరోజు తెలివిగా ప్రవర్తించాలి.
నీడ, చెట్లు మనకు నీడలిస్తాయి. స్త్రీలు, మనం స్త్రీలను గౌరవించాలి.
ఉపకారం, మనం ప్రతి ఒక్కరికి ఉపకారం చేయాలి. ఆరోగ్యం, మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండ ఉండాలి.
కథలు, నాకు కథలు అంటే చాలా ఇష్టం. శక్తి, మనకు శక్తి కావాలంటే మంచి ఆహారం తీసుకోవాలి.
మాసం, ఒక సంవత్సరంలో పన్నెండు మాసాలు ఉంటాయి. ఉగాది, ఇది తెలుగువారి మొదటి పండుగ.
వందనం, మనం ప్రతిరోజు పెద్దలకి వందనం చెయ్యాలి. మనం ప్రతిరోజు దైవానికి పూజించాలి.